Hey hello guys, welcome back to our channel. మనకి sunday వచ్చిందంటే ఖచ్చితంగా దాన్ని మనం funday కింద మార్చుకోవాలి. ఎందుకంటే మనకి వీక్ అంతా కూడా వర్క్ టెన్షన్స్ ఉంటాయి, కానీ మనకి రిలీఫ్ దొరికేది ఒకే ఒక్క రోజు sunday. అప్పుడు మాత్రం ఖచ్చితంగా వర్క్ టెన్షన్స్ అన్ని పక్కన పెట్టేసి సరదాగా ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో ఎంజాయ్ అయితే చేయాలి. నేనైతే కలీగ్స్ అందరితో కలిసి ఒక అవుటింగ్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. 2 days before last Sunday అయితే అక్కడికైతే వెళ్ళడం జరుగుతుంది. మేము వెళ్ళిందంతా కూడా ఒక ఫారెస్ట్ ఏరియాకి అయితే వెళ్ళబోతున్నాము. యాక్చువల్గా ఈ లొకేషన్ వచ్చేసి మనకి anantapur నుంచి టువర్డ్స్ తాడిపత్రి వెళ్ళేటప్పుడు ముచ్చుకోట అని చెప్పేసి ఒక ఊరు వస్తుంది. మా కలీగ్ రామ్మోహన్ది అదే ఊరు అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ మా కలీగ్ది రామ్మోహన్ది అక్కడ అరటి తోట కూడా ఉందంట, ఒక 6 ఎకరాలు. సో ఆ పంట కూడా కాపుకొచ్చింది అన్నాడు. సో అందుకని చెప్పి సరదాగా మేము anantapur నుంచి స్టార్ట్ అయ్యాము. నేను, అశోక్, సుధాకరు, ఫ్రంట్లో వచ్చేసి అరుణ్, సురేష్ సార్. సో మేమందరం కూడా ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాము. సో ఇప్పుడైతే మేము ఆ ముచ్చుకోట విలేజ్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అండ్ వెళ్తున్నంతసేపు కూడా మేము ఒక ఫారెస్ట్ రిజర్వ్ ఏరియాలోంచి వెళ్తున్నాము. అండ్ మీకు ఈ రైట్ సైడ్లో ఈ బండలన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇంతకుముందు ఈ బండలంతా కూడా బ్లాస్ట్ చేసి రోడ్ అయితే వేసుకున్నారు చక్కగా లోపలికి వెళ్ళడానికి. ఇంతకుముందు అంతా కూడా క్లోజ్డ్ ఉండేది అనమాట ఇది. సో మీకు గమనించవచ్చు రోడ్డు ఎలా ఉందో. అండ్ కార్లో అయితే మేము అసలు 1-2 గేర్లు మాత్రమే ఈ రోడ్లో. అండ్ స్టార్టింగ్ నుంచే అరటి తోటలన్నీ కనిపించడం స్టార్ట్ అయినవి. ఇదంతా కూడా అరటి తోటే అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఒక డ్యామ్ అనేది దగ్గరలోనే ఉంది. సో దానివల్ల వీళ్ళకి వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. సో అందరూ కూడా చక్కగా ఈ ముచ్చుకోటలో ఎవరైతే విలేజర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ అరటి పండు అయితే వేసుకొని సాగైతే చేస్తున్నారు. జస్ట్ దీని పక్కనే మనకి కరివేపాకుది కూడా కనబడింది. సో ఈ కరివేపాకు పంట అనమాట ఇది. యాక్చువల్గా మనము కూరగాయలకు వెళ్ళినప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటాము, కానీ ఇక్కడ చూస్తే ఎకరాల ఎకరాల్లో ఈ కరివేపాకు అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇది డైరెక్ట్గా రైతు బజార్కి అయితే వెళ్ళిపోతుంది సేల్కి. అండ్ చాలామంది వెండర్స్ ఇక్కడికే వచ్చి ఈ కరివేపాకు అనేది ఆ పంటగా ఉన్నప్పుడే కొనుక్కొని వెళ్ళిపోతారంట. సో ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా అండి, చూడండి. అండ్ ఇక్కడ వైల్డ్ లైఫ్ యానిమల్స్ ఏమైనా ఉంటాయని చెప్పేసి నేను అడిగాను. అండ్ మనోడు చెప్పింది ఏంటంటే అంత పెద్దగా పులులు సింహాలు లాంటివి ఏమి ఉండవు, జస్ట్ నెమళ్ళు, జింకలు, కుందేళ్ళు ఇలాంటివి ఉంటాయని చెప్పి చెప్పాడు. అండ్ భయంకరమైన వైల్డ్ యానిమల్స్ అయితే ఏముండవు అని చెప్పాడు. సో అందువల్ల ధైర్యంగా అలా ముందరగా సాగిపోతున్నాము. అండ్ ఇక్కడ మీకు కెమెరాలోంచి చూడడం కంటే కూడా ఈ లొకేషన్ అనేది న్యాచురల్ వ్యూలో చాలా మంచిగా అనిపించింది. అండ్ చూడండి చెట్టు అనేది లైక్ మనకి వింటర్ సీజన్లో అప్పుడు ఎంటర్ అవుతున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో ఆకులన్నీ రాలిపోతూ ఎండిపోయి ఆ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ ఫొటోస్ మాత్రం కిరాక్గా వచ్చాయి ఇక్కడ, చాలా మంచి ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఇదంతా కూడా మనకి ఫారెస్ట్ ఏరియా.
అసలు ఇక్కడ మేము తప్ప వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు. అండ్ that ఇక్కడ వైల్డ్ యానిమల్స్ లేవన్నా ఒక ధైర్యంతో మేమైతే అలా అలా తిరుగుతున్నాము. అండ్ మా కోసం అయితే ఫుడ్ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. సో ఆ ఫుడ్ అంతా కూడా తెచ్చుకొని ఒక మంచిగా ఈ వనభోజనాలు అంటారు చూసారా, ఆ విధంగా సెటప్ చేసుకొని ఇక్కడైతే ఫుడ్ అనేది ఎంజాయ్ చేయబోతున్నాము. మోస్ట్లీ ఈవినింగ్ దాకా ఇక్కడే ఉన్నామన్నమాట. అండ్ చల్లటి గాలి అండ్ పచ్చ పచ్చని చెట్లు, ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మేమైతే చక్కగా ఫుడ్ తింటూ అలా సరదాగా ఈవినింగ్ దాకా ఇక్కడే గడిపేశాము. అండ్ ఈ కార్లోనే మేము అందరం వచ్చింది. i10 మా అరుణ్ది, టెక్నికల్ మేనేజర్ అనమాట ఆయన ఇక్కడ. సో ఆయన కార్లోనే ఇక్కడ దాకా అయితే రావడం జరిగింది. అండ్ మేమైతే ఈ చివరి దాకా వెళ్దాం అనుకున్నాం, కానీ ఎందుకో మా రామ్మోహన్ వద్దని చెప్పాడు. సో అందువల్ల అక్కడ దాకా వెళ్ళలేదు. అండ్ ఇదే మా కలీగ్ది తోట. సో అరటి తోట అనమాట. కంప్లీట్గా ఈ కాపుకైతే వచ్చినాయి అనమాట. ఇంకొన్ని రోజుల్లో ఇదంతా కూడా ఈ పంటను దించేస్తారు. అండ్ ఈ 6 ఎకరాల్లో దగ్గర దగ్గరగా మొత్తం ఉన్నదంతా కూడా అరటి తోటే. లాస్ట్ ఇయర్ కూడా మంచి ప్రాఫిట్స్ వచ్చాయని చెప్పాడు. అండ్ ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను కూడా ఈ విధంగా ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు ఏదైనా పొలం తీసుకొని చక్కగా ఇలాంటి చెట్లు వేసుకొని సమ్మర్ అంతా కూడా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఒక థాట్ అయితే వచ్చింది. కానీ మనము చేయలేము, అంత పొలం కూడా లేదు కదా ఇప్పుడు. అండ్ పొలం కొనాలన్నా కూడా సమ్ ల్యాక్స్లో అయిపోతుంది. సో లక్కీ ఈ పర్సన్స్ ఎవరైతే ఈ పంటలు పొలాలు ఉంటారో వాళ్ళైతే ఫ్యూచర్ అని చెప్పుకోవచ్చు, చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు వాళ్ళు కూడా. అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ అరటిగెలన్నీ కూడా కొన్ని కాపుకి వచ్చేసాయి, కొన్ని అయితే అప్పుడప్పుడే వస్తున్నాయి. ఇది చూడండి అరటి పువ్వు కంప్లీట్గా చిన్న స్టేజ్లో ఉన్న అరటి గెల అనమాట ఇది. ఈ గెలగెల అలానే ఒక 45 డేస్లో పండు కింద అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నది మా రామ్మోహన్ వాళ్ళ నాన్నగారు అండ్ మా సురేష్ సారు. సో ఆయన ఏంటంటే చక్కగా చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. లైక్ ఈ పంటకి రేట్ ఎంత వస్తుంది, ఎవరు వచ్చి కొనుక్కుని వెళ్తారు, ఎన్ని రోజులకి పంట వస్తుంది, ఇవన్నీ కూడా చక్కగానే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు మా సురేష్ సార్కి. సో బ్లాక్ టీ షర్ట్లో ఉన్నది మా ఏరియా మేనేజర్ సుధాకర్. ఎవరికైనా హోమ్ లోన్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మా సుధాకర్ని అప్రోచ్ అవ్వాల్సిందే anantapur లో. సో చాలా మంచి పర్సన్ అండి యాక్చువల్లీ. అండ్ ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఆల్రెడీ కొంచెం ఫుడ్ అనేది రెడీ అయిపోయింది. అండ్ కొంచెం ఫుడ్ మేము ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో తను వచ్చేసి అరుణ్, మాకు anantapur మొత్తానికి ఏరియా టెక్నికల్ మేనేజర్ అనమాట. సో మాకు వాల్యుయేషన్స్ అన్నీ కూడా తనే ఇచ్చేది. అండ్ ఇక్కడికి వచ్చి ఉల్లిపాయలు అయితే కోస్తున్నాడు చక్కగా మా కోసము. అండ్ ఆయనే కాదు, మేము కూడా చక్కగా different different kind of works చేసుకొని సాయంత్రం వరకు చాలా చక్కగా ఎంజాయ్ చేసి అలా ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. మోస్ట్లీ 5కి వెళ్ళామండి మళ్ళీ రిటర్న్. మార్నింగ్ 10కి స్టార్ట్ అయ్యాము, 11 కల్లా రీచ్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ 5 కల్లా కూడా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము.
అండ్ ఈ హైవే అయితే అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది సమ్ రాయలసీమ ఎక్స్ప్రెస్ అని చెప్పి మా వాళ్ళు చెప్పారు. అండ్ ఇదే హైవే నెల్లూరు దాకా ఉంటే బాగుండేది, కానీ ఇది నెల్లూరు దాకా ఉండదు. అప్ టు తాడిపత్రి దాకా ఈ యొక్క హైవే. మళ్ళీ తాడిపత్రి నుంచి మేము నెల్లూరుకి సపరేట్ స్టేట్ హైవేలో కట్ అవ్వాల్సి వస్తుంది. అండ్ ఇదే హైవే కానీ నెల్లూరుకి పడితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఏరియా అంతా కూడా మనకి anantapur అవుట్స్కట్ అనమాట. ఇక్కడ నుంచి నియర్లీ ఒక 8 are 9 కిలోమీటర్స్లో anantapur లోపలికి అయితే ఎంటర్ అయిపోతాము. అండ్ ఇదండి ఈ sunday అయితే సరదాగా కలీగ్స్తో హ్యాపీగా ఒక డే అయితే గడిచిపోయింది. ఫైనల్లీ ఈ సండేని funday కింద మార్చేసి ఎంజాయ్ చేసి డే క్లోజ్ చేశాను.